Welcome to New TV Telugu. రాజధాని అమరావతిపై ఏపీ సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. 7 అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తానని చెప్పిన చంద్రబాబు ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం విడుదల చేయగా తాజాగా అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేశారు. వైసీపీ ప్రభుత్వం అమరావతిని ధ్వంసం చేసి తెలుగు జాతికి తీరని ద్రోహం చేస్తుందన్న చంద్రబాబు ఆ శిథిలాల నుంచే రాజధాని నిర్మాణం చేపడతామని స్పష్టం చేశారు.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకసారి గతాన్ని తలుచుకున్నారు. రాజధాని అమరావతిపై బుధవారం శ్వేతపత్రం విడుదల చేశారు ఆయన. ఈ సందర్భంగా గతాన్ని గుర్తు చేసుకున్నారు. 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి ఎదురైన ఘోర పరాజయాన్ని తలుచుకుని విచారం వ్యక్తం చేశారు. అప్పట్లో తన విజన్ను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పలేకపోయానని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అమరావతిని రాజధానిగా ప్రకటించినప్పటికీ ఆ ప్రాంతంలోనూ టీడీపీకి ఓట్లు రాకపోవడంపైన తన అభిప్రాయాన్ని తెలియజేశారు. తానెప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తానన్న చంద్రబాబు గతాన్ని తవ్వడం వలన ఎలాంటి ఉపయోగం లేదన్నారు. ఏపీ అభివృద్ధి కోసం తాను చేసిన పనులను ప్రజలకు సరిగ్గా వివరించలేకపోయానేమోనని అన్నారు. ఇక ఎన్నికల్లో ఓడి అధికారానికి దూరం కావడం వలన తాను ఇబ్బంది పడ్డానని, ప్రజలకు సైతం ఇబ్బందులు వచ్చాయన్నారు. మరోవైపు స్థిరమైన సిద్ధాంతం అంటూ తనకేమీ ఉండదని చంద్రబాబు చెప్పారు. ఎవరు ఏ ఆలోచన ఇచ్చినా అది సరిగా ఉంటే అమలు చేస్తానని, మనకు ఆకాశమే హద్దంటూ చెప్పుకొచ్చారు. ప్రభుత్వ విధానాల ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలని, సంపద సృష్టి జరగాలనేదే తన కోరిక అని చంద్రబాబు స్పష్టం చేశారు. అమరావతి గురించి మాట్లాడిన చంద్రబాబు ప్రపంచంలోని అతిపెద్ద భూ సేకరణ ప్రాజెక్ట్ అని చెప్పారు. అమరావతి నిర్మాణంలో కొత్తగా ప్రణాళికలు ఏమీ లేవన్న చంద్రబాబు పాత వాటిని కొనసాగిస్తామని చెప్పారు. వైసీపీ పాలనలో అమరావతిని నాశనం చేసి తెలుగు జాతికి ద్రోహం చేశారన్న ఏపీ సీఎం ఇలాంటి వ్యక్తులు రాజకీయాలలో పనికొస్తారా అంటూ ప్రశ్నించారు. అమరావతి విషయంలో ఏం జరిగినా వెనక్కి చూడనని స్పష్టం చేసిన చంద్రబాబు అమరావతి రైతులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే అమరావతికి బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చేందుకు ఏం చేయాలనే దానిపై ఆలోచిస్తున్నామని, ఈ శిథిలాల నుంచే బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతామని ధీమా వ్యక్తం చేశారు.